ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చరిత్రని మనం చూడబోతున్నాము. ఈ చరిత్ర చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి చరిత్ర. ఇందులో చాలా నూతనమైన విషయాలనైతే మీరు తెలుసుకుంటారు. అబ్రహాము గారి దినాల్లో దేవుడు అబ్రహామా అని పిలిచి, నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును నేను చూపించే ప్రాంతంలో బలిమ్మని అడుగుతాడు. సో అబ్రహాము గారు గాడిదలు తీసుకొని, కట్టెలు తీసుకొని, ఆ గాడిదల మీద కట్టెలుంచి ఇద్దరు పనోళ్ళని తీసుకొని ఇస్సాకుని తీసుకొని నడుచుకుంటూ వస్తారు. 3 రోజుల ప్రయాణం వచ్చిన తర్వాత మోరియా కొండకు వస్తారు. ఈ మోరియా కొండ దగ్గరకు వచ్చినప్పుడు, అబ్రహామా, ఇదిగో ఈ కొండ మీద నీ కుమారుడైన ఇస్సాకుని నాకు బలిగా ఇమ్మని అడుగుతాడు. దేవునికి తన కుమారుణ్ణి బలిగా ఇవ్వడానికి తన కుమారుని నెత్తి మీద కట్టెలు పెట్టి నిప్పు తీసుకొని పనివారిని కిందనే ఉంచి అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకు ఇద్దరు నడుచుకుంటా మోరియా కొండ మీదకి వెళ్తారు. ఈ మోరియా కొండ మీదకి వెళ్ళగానే ఒక బండ ఉంటుంది అక్కడ. ఆ బండ మీద బలిపీఠాన్ని కట్టి ఆ తర్వాత తన కుమారుడైన ఇస్సాకుని బంధించి ఆ తర్వాత దహన బలిగా ఇవ్వబోతాడు. దహన బలిగా ఇవ్వబోయే ముందు బలి ఇవ్వడానికి కత్తి ఎత్తినప్పుడు పరలోకం నుండి దేవుడు, అబ్రహామా ఆగు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇవ్వడానికి నువ్వు ఇష్టపడ్డావు అంటే నీ కుమారుని కంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు కనుక ఈ ప్రాంతం అంతా కూడా ఈ సంతానానికి నేను ఇవ్వబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తాడు. అటు పక్కన మనం చూసినట్లయితే ఆ పక్కన పొట్టేలు కనిపిస్తుంది ముళ్ళలో. ఆ పొట్టేలుని తీసుకొని వచ్చి బలిచ్చి అక్కడి నుండి అబ్రహాము గారు వెళ్ళిపోతారు. ఇది మొదట జరిగిన సందర్భం. ఇక రెండో సందర్భం ఏంటంటే, దావీదు గారు రాజుగా ఉన్న రోజుల్లో ఇశ్రాయేలు ప్రజల్ని సైన్యాన్ని లెక్కేయమంటాడు. అప్పుడు మంత్రి చెప్తాడు, ధర్మశాస్త్రం ప్రకారం మనం లెక్కించకూడదు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతమంది ఉన్నా జయం మనకే వస్తుంది, మనం ఓడిపోము అని చెప్పినప్పుడు, లేదు రాజుగా నేను చెప్తున్నాను లెక్కించమంటాడు. లెక్కేస్తాడు. లెక్కలు పూర్తి కాకముందే ఆ దేశంలో తెగులు వస్తుంది. కొద్ది సెకండ్లకి, కొన్ని నిమిషాలకే అక్కడ కొన్ని వేల మంది చనిపోతారు. అప్పుడు దావీదు గారు, సీయోను కోటలో ఉన్న దావీదు గారు దేవునికి ప్రార్థన చేస్తాడు. అయ్యా, తప్పు చేసింది నేను, నన్ను నా కుటుంబాన్ని శిక్షించమని దేవుని ప్రార్థించినప్పుడు అబ్రహాము గారు ఏ బండ మీద అయితే తన కుమారుడికి బలిపీఠం కట్టాడో అదే బండ మీద దేవదూత నిలబడుకొని ఉంటుంది.
నిలబడుకున్న ఒక దర్శనం, కత్తి దూసిన దేవదూత ఆ బండ మీద నిలబడుకోవడం దావీదు గారు చూసి దర్శనంలో ఆ ప్రాంతానికి వస్తాడు. ఈ ప్రాంతం ఎవరిది, ఈ ప్రాంతంలో ఏం జరుగుతుందని ఆ ప్రాంతానికి వస్తాడు. వచ్చినప్పుడు అక్కడ అర్నోను అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ కళ్ళం శుభ్రం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు దావీదు గారు అడుగుతాడు, ఇక్కడ నేను దేవునికి ఒక మందిరం కట్టాలి, కనుక ఈ ప్రాంతం నాకు కావాలి, ఇప్పుడు రేట్ ఎంత ఉందో చెప్పమంటాడు. అప్పుడు అర్నోను అంటాడు, అయ్యా నాకెందుకు, నేను ఫ్రీగానే ఇచ్చేస్తాను, కనుక ఇది మీరే తీసుకోమంటాడు. అప్పుడు దావీదు గారు అంటాడు, లేదు లేదు, దేవుని కార్యం కనుక ఇప్పుడు రేట్ ఎంత చెప్పమన్నప్పుడు ఆ రేటుని ఇచ్చి ఆ స్థలాన్ని దావీదు గారు కొంటాడు. ఇప్పుడు ఇక్కడ దేవుని మందిరం ఇంకా కట్టల, మోరియా కొండ మీద కానీ ఆ బండ మీద కానీ దేవుని మందిరం కట్టల. ఇప్పుడు మందిరం ఎక్కడుంది అంటే సియోనుపురంలో ఉంది. సియోనుపురం అంటే దావీదు గారి ఉన్నటువంటి కోట పక్కనే కింద భాగంలో అక్కడ దేవుని మందిరం ఉంది. ఆ తర్వాత కొన్న తర్వాత ఆడ మందిరాన్ని కట్టాలని దేవుని ప్రవక్తను పిలిపించి అడుగుతాడు, అయ్యా నేను మందిరం కట్టాలనుకుంటున్నాను, నేనేమో మంచి బిల్డింగ్లో ఉన్నాను, దేవుని గుడారమేమో గుడారంలో తెరల మధ్యలో ఉంది, నా మనసు బాగలేదు, కనుక నేను దేవుని మందిరాన్ని కడతాను అంటాడు. అప్పుడు నాతాను ప్రవక్త అంటాడు, కట్టమని చెప్తాడు. అప్పుడు ప్రవక్త ఇంటికి వెళ్ళగానే దేవుడు చెప్తాడు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి ఇక్కడికొచ్చారు, నేను మొదటి నుంచి కూడా ఆ డేరాల మధ్యలోనే ఉన్నా, నేను బిల్డింగ్లో ఏమి లేను, కనుక నాకు అంత అవసరం కూడా లేదు. నేను ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. నేను దావీదు గారి ద్వారా కాకుండా అతని కుమారుని ద్వారా నేను మందిరాన్ని కట్టించుకుంటానని చెప్పమన్నప్పుడు ఆ ప్రవక్త వచ్చి దావీదు గారితో చెప్తాడు, నీ కుమారుని ద్వారా దేవుని మందిరం కట్టించుకుంటాడంటే నువ్వు మందిరం కట్టొద్దు అనగానే వెను వెంటనే నేను ఎందుకు కట్టకూడదు అని ప్రవక్త మీద కోపగించుకోకుండా విధేయత కలిగి గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న నన్ను ఆయన బయటికి తీసుకొని వచ్చి నన్ను ఇంత గొప్పవానిగా నన్ను దేవుడు చేశాడు, ఆయనకి నేను ఏమిచ్చినా రుణం తీర్చలేను. దేవుడు చెప్పాడు కనుక స్థలమైతే కొన్నాను, వెండి బంగారం మందిరానికి కావాల్సిన అంతా కూడా నేను సిద్ధం చేస్తాను అని దావీదు గారు ఒప్పుకుంటాడు. ఇక్కడ సొలొమోను గారు అద్భుతమైన మందిరం, వెండి బంగారాలు విలువైన రాళ్ళు, ఆ మందిరము శృంగారమైన మందిరము, అద్భుతమైన మందిరం కట్టాడు. కట్టిన కొన్ని సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ తమ నడవడిక చెరుపుకున్న తర్వాత నెబుకద్నెజరు రాజు వచ్చి ఆ మందిరాన్ని పడగొట్టి రాయి రాయి మధ్యలో ఉన్న బంగారాన్ని ఊడదీసుకొని అక్కడ ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా తీసుకొని నెబుకద్నెజరు రాజు ఇశ్రాయేలు ప్రజల్ని చెరగుని తీసుకొని వెళ్ళిపోతాడు. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మందిరం లేదు, ఇప్పుడు అదంతా కూడా పడగొట్టబడింది, ఆ గోడలన్నీ పడగొట్టబడ్డాయి. దాని వెనక భాగంలో ఉన్నటువంటి గోడ మాత్రం, సొలొమోను గారు కట్టిన గోడ మాత్రం అలాగే ఇప్పటికీ ఉంది. దాన్నే ఏడుపుల గోడ అంటారు. నెహెమ్యా ఎజ్రా కాలంలో మరలా వచ్చి ఆ మందిరాన్ని, ఆ గోడల్ని కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ ఆరాధనలు చేసుకుంటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలు ప్రజల మీదకి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ ఏకమై వచ్చి వారిని అదే పనిగా వారిని యుద్ధం చేస్తూ ఉండగా ఇశ్రాయేలీలందరూ కూడా ఆ ప్రాంతాన్ని విడిచి దేశ విదేశాలకు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాంతాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఆక్రమించుకున్నారు. మహమ్మద్ ప్రవక్త క్రీస్తు శకం 600 సంవత్సరాల్లో మక్కా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఒక ప్రవక్తగా ఆయన ఉన్న దినాల్లో ఆయనకు ఒక దేవదూత, గాబ్రియల్ దేవదూత కనిపించి యెరూషలేముకి వెళ్ళమని, అక్కడ మందిరాన్ని కట్టమని ఆయనకి చెప్పిందని వాళ్ళ యొక్క గ్రంథంలో, వాళ్ళ యొక్క చరిత్రలో రాసుకున్నారు. అప్పుడు ఈ మహమ్మద్ ప్రవక్తనైన ఆయన ఇస్రాయల్ దేశానికి వచ్చి, యెరూషలేం ప్రాంతానికి వచ్చి ఎక్కడైతే సొలొమోను గారు మందిరం కట్టి పడగొట్టబడిందో అదే స్థలంలో అబ్రహాము గారు ఏ బండ మీద అయితే ఆయన ఇస్సాకుని బలిగా ఇచ్చాడో, ఇవ్వబోయినాడో అదే ప్రాంతంలో అక్కడ అదే బండ మీద ఆయన మసీదుని కట్టాడు. ఆ మసీదు పేరు డోమ్ ఆఫ్ the rock. ఇది ముస్లిం యొక్క పరిపాలనలో ఈ డోమ్ ఆఫ్ the rock ఉంది. అల్ అక్సా మందిరం అంటే అక్కడ ముస్లిమ్స్ యొక్క ప్రార్థనా స్థలం. డోమ్ ఆఫ్ the rock ఏంటంటే బండ మీద కట్టబడిన గోల్డ్గా ఉన్నటువంటి ఆ టెంపుల్. ఈ యొక్క క్రిస్టియన్ కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ అక్కడ చూడొచ్చు, వెళ్ళొచ్చు, ప్రార్థనలు అయితే జరగదు. దానికి ముందు ఉన్నదాన్ని అల్ అక్సా మందిరం అంటారు. అది ప్రార్థనా మందిరం వాళ్ళకి, ముస్లిం యొక్క ప్రార్థనా మందిరం. ఇక్కడ దీన్ని వెస్ట్ బ్యాంక్ అని కూడా అంటారు. ఈ ప్రాంతాన్ని వెస్ట్ బ్యాంక్ అంటారు, పతాస్ అని అంటారు.
కాబట్టి ఇదంతా కూడా కొంచెం కన్ఫ్యూజ్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మ్యాప్ చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఆ కాఫీ కలరు మ్యాప్. ఈ కాఫీ కలర్ ఎందుకు వచ్చింది ఇక్కడంటే దీన్ని పతాస్ అంటారు. ఇది ఇక్కడ ముస్లిం యొక్క పరిపాలన జరుగుతుంది ప్రజెంట్. అయితే ఇస్రాయేల్ ప్రజలు ఈ ప్రాంతాన్ని విడిచి, ఆ పసుపు కలర్ అంతా ఇస్రాయేల్ దేశం, ఈ ప్రాంతాన్ని విడిచి దేశ విదేశాలకు వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయినప్పుడు అవతలు ఉన్నటువంటి జోర్దాన్ దేశం వాళ్ళు యోర్దాన్ నది దాటి యువతలకు వచ్చి ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారు. అందుకని యోర్దానికి ఇది పడమర ఉంటుంది కనుక దీన్ని వెస్ట్ బ్యాంక్ అని పేరు పెట్టుకున్నారు. ఇదిగో యోర్దాన్ నది బ్లూగా ఉంది చూడండి, చిన్న సుక్క, ఇది యోర్దాన్ నది. ఆ పక్క వచ్చి అమ్మోను మోయాబు దేశాలు ఉంటాయి. ఆ తర్వాత ఇదంతా కూడా ఇస్రాయేల్ ప్రజలు వచ్చిన తర్వాత వాళ్ళకి స్వాతంత్రం 1948లో వచ్చిన తర్వాత కొద్ది సంవత్సరాలకి అంటే 1967వ సంవత్సరంలో ఒక యుద్ధం జరిగింది. ఇస్రాయేల్ ప్రజలు మొత్తాన్ని తరిమేసేయాలని అటు ఈజిప్ట్ వాళ్ళు, ఇటుపక్క సిరియా వాళ్ళు, అటుపక్క ఇరాన్ వాళ్ళు, ఇటుపక్క ఉన్నటువంటి ముస్లిమ్స్ కంట్రీస్ అన్నీ కూడా కలిసి, ఈ పక్క ఉన్నటువంటి మోయాబీలు అమ్మోనీలు కూడా అందరు కలిసి ఇస్రాయేల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు 6 రోజుల యుద్ధం ఘోరంగా జరిగింది ఈ 1967 సంవత్సరంలో. ఈ 6 రోజుల్లో అన్ని దేశాలని జయించేశారు ఇశ్రాయేలు ప్రజలు. జయించేసినప్పుడు ఈ వెస్ట్ బ్యాంక్ అనేది జెరూసలేం ఉంది కదా, దీన్ని వాళ్ళ ఇస్రాయేల్ స్వాధీనంలో తెచ్చేసుకున్నారు. ఇది ఇస్రాయేల్ ఆధీనంలోనే ఈ ప్రాంతం ఉంది. ఆ తర్వాత సీనాయి కొండలు కూడా, ఈజిప్ట్లో ఉన్నటువంటి సీనాయి కొండలు కూడా ఇస్రాయేల్ ప్రజలు జయించేశారు. కాబట్టి మొత్తాన్ని జయించేసేటప్పటికి చుట్టుపక్కల దేశాలన్నీ కూడా కామ్ అయిపోయినాయి. అప్పుడు ముస్లిమ్స్ ఏమడిగారంటే, అయ్యా ఈ ప్రాంతంలో మా మసీదు ఉంది కనుక మేము ఆరాధించుకుంటున్నాం కనుక ఈ ప్రాంతాన్ని మాకు కావాలని వాళ్ళ పెద్దలకి రికమెండేషన్ చేసినప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఒప్పుకొని ఇది వాళ్ళకి ఇచ్చేశారు. ఇది ముస్లిమ్స్దే జరుగుతూనే ఉంది. అందుకని ఇక్కడ డోమ్ ఆఫ్ the rock, అలాగే ఇక్కడ అలక్సా మందిరం, అలాగే ఇక్కడ క్రిస్టియన్కి, ముస్లిమ్స్కి, యూదులకి అందరికీ సంబంధించినటువంటి ప్రాంతం ఓల్డ్ సిటీ, ఇది జెరూసలేం. ఇది ఇక్కడ పక్కనే పసుపు కలర్ చిన్నది ఉంది కదా, పసుపు కలర్ ఉంది కదా, ఇక్కడ ఏడుపులు కూడా అన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఈజిప్ట్ వాళ్ళు వచ్చేసి ఇస్రాయేల్ ప్రజల్ని బతిమలాడుకున్నారు, అయ్యా మాకు సీనాయి కొండలు లేకపోతే మా యొక్క దేశానికి వాల్యూ ఉండదు, కనుక ఆ సీనాయి కొండలు మాకు ఇచ్చేయండి, మీకు ఎప్పుడు యుద్ధం జరిగినా మేము మీకు సపోర్టుగా నిలబడతామని వాళ్ళు అడిగారు. అడిగిన దాని కారణం చేత సీనాయి కొండలు కూడా ఈజిప్ట్ వాళ్ళకి యూదులు ఇచ్చేశారు. ఇది ఇక్కడ జరిగిన సందర్భం. కాబట్టి ఈ యొక్క గోధుమ కలర్ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వెస్ట్ బ్యాంక్ అని, అలాగే ఓల్డ్ సిటీ అని, dome of the rock Al-Aqsa మందిరం అని, పతాస్ అని ఈ పేర్లతో ఈ ప్రాంతాన్ని పిలుస్తూ ఉంటారు. కనుక మరొక వీడియోలో మరొక సందర్భంలో చరిత్రలో మనం కలుసుకుందాం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒక చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. కనుక నేనైతే అడుగుతున్నాను, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి వెళ్తుంది. కాబట్టి మీరు లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ నా వందనాలు. ప్రైస్తలా.